హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. మహిళలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం మహిళలకు మరో శుభవార్త అందించింది. వ్యాపారం చేయాలనుకునే మహిళలు యోజన కింద బ్యాంకుల నుండి రుణాలు పొందవచ్చు. ఉద్యోగిని యోజనలో ప్రభుత్వం 30% సబ్సిడీని అందిస్తుంది. ఈ పథకం కింద గరిష్టంగా 3 లక్షల రుణం పొందవచ్చు. 18 సంవత్సరముల నుంచి 55 ఏళ్ల మధ్య ఉన్న మహిళలు ఈ పథకానికి అర్హులు. ఈ బ్యాంకు రుణానికి వారు ఎలాంటి హామీ ఇవ్వాల్సిన అవసరం లేదు. అయితే ఈ పథకం ప్రయోజనాలను పొందేందుకు కొన్ని షరతులు ఉన్నాయి. ఈ లోన్ తీసుకోవాలంటే మహిళా కుటుంబ ఆదాయం 1.5 లక్షల లేదా అంతకంటే తక్కువ, వితంతువులు మరియు వికలాంగ మహిళలకైతే ఆదాయ పరిమితి లేదు. ఈ లోన్ కోసం మీరు ఎలాంటి ప్రాసెసింగ్ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఇందుకోసం ఆధార్ కార్డ్, BPL card, కుల ధృవీకరణ పత్రం వంటి పత్రాలను అందించాలి. ఇప్పుడు సాధారణంగా మీరు తీసుకున్న రుణం కంటే ఎక్కువ చెల్లించాలి. ఇందులో మీకు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. మీరు ఏదైనా ప్రభుత్వ రంగ బ్యాంకులకు వెళ్ళి ఉద్యోగుల పథకం కింద రుణం తీసుకోవచ్చు. దీనికోసం కొన్ని పత్రాలు సమర్పించాలి. ఆధార్, పాన్, చిరునామా రుజువు మరియు ఇతర పత్రాలను బ్యాంకుకు అందించాలి. ఈ స్కీమ్ లేదా స్కీమ్ కోసం దరఖాస్తుదారులు అవసరమైన అన్ని డాక్యుమెంట్లతో సమీపంలోని బ్యాంకును సందర్శించవచ్చు. ప్రత్యామ్నాయంగా ఉద్యోగి ప్రోగ్రాం కింద రుణం ఇచ్చే బ్యాంకులు అధికారిక వెబ్సైట్లను సందర్శించవచ్చు మరియు ఆన్లైన్లో కూడా లోన్ అప్లికేషన్ పూరించవచ్చు. సో ఫ్రెండ్స్, మహిళలకు 18 నుంచి 55 ఏళ్ల మధ్య ఉన్న మహిళలకు ఉద్యోగి యోజనల ద్వారా లోన్లు అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే 30% సబ్సిడీ అయితే ప్రభుత్వం అందిస్తుంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.